పదహారవ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి జ్యోతుల మంజుల వెంకటేశ్వర్లు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. కాలనీవాసులను నేరుగా కలుసుకుంటూ ఎన్నికల్లో గెలిపిస్తే పదహారవ వార్డు అభివృద్ధికి ఏ విధంగా కృషి చేస్తారో వివరించారు. ఈ సందర్భంగా కీలక హామీలు ఇచ్చారు. తాము BHUPALPALLY మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిస్తే పదహారవ వార్డులో కేబుల్ డిష్ ఫీజును తీసుకోమని స్పష్టం చేశారు. అదేవిధంగా కాలనీ మొత్తం సీసీ కెమెరాలు తమ సొంత ఖర్చులతో ఏర్పాటు చేస్తామంటూ భద్రతపై భరోసా ఇచ్చారు. అభివృద్ధి, భద్రత, ప్రజలపై భారం తగ్గించడమే లక్ష్యంగా ముందుకు వెళతామని చెప్పారు. ఇంటింటా ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందని వెల్లడించారు. ఈ ఎన్నికల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేస్తామని తెలిపారు. ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని కోరారు.
పదహారో వార్డు కౌన్సిలర్గా జ్యోతుల మంజుల వెంకటేశ్వర్ల గారు నిలబడ్డాము. BRS తరపున కారు గుర్తుకు ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళాము, గడప గడపకు. నన్ను గెలిపిస్తే లైన్ లైన్కు సీసీ కెమెరాలు పదహారో వార్డు వరకు పెట్టించే బాధ్యత జ్యోతుల మంజుల వెంకటేశ్వర్లది. అదేవిధంగా వినాయకుని షెడ్లకు కూడా పదహారో వార్డు వరకు ఏపిస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా రామ్నగరు డిషు మా సార్ చేసే సర్వీస్ వాళ్ళకు కూడా ఫ్రీగా ఇస్తానని మాటిస్తున్నాను. అదేవిధంగా పదహారో వార్డులో కూడా సంవత్సరానికి ఒకసారి నేను మహిళలకు ఒక గిఫ్ట్గా ఇచ్చే బాధ్యత నాది. అదేవిధంగా మీకు ఇంకా నా వలన ఏ పనులు కావాలన్నా మీరు ఏ విధంగా ఫోన్ చేసినా కూడా మీ దగ్గర మనీ తీసుకోకుండా నేను సర్వీస్ చేయడానికి ఈ కాలనీలో నిలబడ్డాను. మీకు సేవ చేసుకుంటూ మా ఇద్దరం ఉంటాము. మీకు ధన్యవాదాలు.